హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మార్నింగ్ అన్నమాట. ఇంకా మార్నింగే తొందరగా లేచాను అన్నమాట. లేచి వాకిలి అయితే ఊడ్చుకున్నాను. నైట్ అయితే చాలా గాలి దుమారం లేచింది. చాలా కవర్లు ఇంకా ఆకులు అయితే చాలా పడ్డాయి అన్నమాట. వాకిలి అయితే చాలా పెద్దగా ఉంటుందన్నమాట. ఊడవడానికి అయితే చాలా టైం పడుతుంది. వాకిలి అయితే ఊడ్చుకొని ఇంకా వాటర్ అయితే పడుతున్నాను. ఇంకా వాకిలి ఊడ్చేటప్పుడు అయితే వీడియో తీయలేదు, కానీ వాటర్ పట్టేటప్పుడు అయితే మా కొడుకు అయితే తీస్తున్నాడు అనమాట వీడియో. వీడియో తీయమంటేనైతే అటు ఇటు తింపుకుంటూ తీస్తాడు, అసలు సరిగ్గా తీయడు. మేమైతే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము హాలిడేస్ అని. ఇంకా ఆకులు ఊడ్చుకొని అయితే వాటర్ పట్టేసుకొని ఇక్కడైతే ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. ముగ్గు అయితే పెట్టయితే చాలా రోజులు అవుతుంది అనమాట. ఎందుకంటే అమ్మ లేదు కదా, అమ్మ ఉంటే రోజు మంచిగా ఊడ్చి చల్లి అయితే పెట్టేది. బాపు కూడా రోజు అయితే ఊడ్చి వాకిట్లో అయితే వాటర్ అయితే పడతాడు. బాపు రోజు ఒకటి చేసుకుంటూ ఉంటే చాలా బాధ అనిపిస్తుంది. రోజు ఆడవాళ్ళ లేక వాకిలు ఊడ్చుకొని వాటర్ పట్టి అన్నం కూర వండుకొని తిని పనికోతనైతే చాలా బాధ అంటే బాధ అనిపిస్తుంది. మా దగ్గరికి వచ్చి ఉండమంటేనేమో ఉండడు. నాకు కాలరికలు ఉన్నన్ని రోజులు నేనే చేసుకుంటే ఎవరింటికి రాను అంటాడు. ఎండాకాలం వచ్చిందంటే మనకు ముందుగా గుర్తొచ్చేది అమ్మ వాళ్ళ ఇల్లే కదా. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చామన్నమాట. అమ్మకైతే పిల్లలంటే చాలా ఇష్టం ఉండేది. మా పిల్లలనైనా చెల్లె వాళ్ళ పిల్లలనైనా మంచిగా చూసుకునేది. అమ్మ అయితే బుద్ధి తీరకుండానే చనిపోయింది. మాకు ఏ చిన్న కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా ముందుగా వచ్చేది అమ్మే. కొంచెం గుర్తొచ్చినా సరే మా ఇంటికైతే వచ్చేదన్నమాట. నా బిడ్డకు అత్తమామ లేరని చాలా బాధపడేది. కంచెలేని సేను అమ్మలేని ఇల్లు ఒకటే కదా. ఏ చిన్న కష్టం వచ్చినా కానీ ముందుగా రియాక్ట్ అయ్యేది అమ్మే కదా. ఆ అమ్మే లేదని చాలా బాధ అనిపిస్తుంది. నిజంగా తల్లి ప్రేమ అంటే చాలా గొప్పది. అమ్మ ప్రేమ ఆకాశమంతా దేవుని దీవెన దీపమంతా అని అంటారు కదా, అదే నిజం అనిపిస్తుంది నాకు. ఇంక ఈరోజు సండే కదా, ఇంకా బాపు అయితే మటన్ తెచ్చాడన్నమాట. మటన్ అయితే ఇక్కడ వండుతున్నాను. కారపొడి చూసి అయితే అసలు భయపడకండి, కారపొడి అయితే కొంచెం తెల్లగా అయిందన్నమాట. లాస్ట్ ఇయర్ అయితే అమ్మ అయితే ఎక్కువ పట్టించింది అన్నమాట. ఇప్పుడు ఒకడే కాబట్టి ఎక్కువ ఒడుస్తలేదు కాబట్టి కొంచెం తెల్లగా పడ్డదన్నమాట. కానీ కారపొడి ఇంత తెల్లగా ఉంది కానీ కర్రీ అయితే చాలా టేస్ట్గా అయింది. కొంచెం కెమెరా ప్రాబ్లం కూడా ఉందన్నమాట. ఇక్కడైతే ఇంకా కర్రీ అయితే వండడం అయితే అయిపోయింది. నేనైతే మటన్ కర్రీ అయితే ఇలా వండుతాను అనమాట. మీరు ఎలా వండుతారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంట్లో అయితే మసాలా లేదనమాట. కొత్తిమీర ఆకుంటే కొత్తిమీరకైతే వేస్తున్నాను. కూర అయితే కంప్లీట్గా ఉడికింది. ఇదైతే నిన్నటి వీడియో. ఇంకా నిన్నైతే ఇక్కడ పల్లికాయ కొడుతున్నాం, చెల్లె నేను అమ్మమ్మ. ఇంకా పిల్లలు ఏదో ఒకటి కొనియమంటారు అని చెప్పి ఇంకా అటుకులు అయితే తెచ్చింది చెల్లె. అటుకులు పోపు చేద్దామని ఇంక ఇక్కడ పల్లీలు అయితే కొడుతున్నాం. పల్లికైతే ఊర్లో అయితే తీసుకున్నాం అనమాట.
మేము ఏ పని చేసినా ఇంకా అమ్మమ్మ అయితే మాకు ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది. వద్దని చెప్పినా కూడా మా అసలు వినదు. అమ్మమ్మ అయితే ఇంకా అమ్మ లేదని చాలా బాధపడుతుంది. ఇక్కడ పల్లికాయ కొట్టడం అయిపోయినాక ఇంకా చింతకాయ కూడా కొట్టినాం. చింతకాయ అయితే నేను రాకముందే ఇంకా చెట్టు నుంచి అయితే దులిపిండు అనమాట. కొంచెం ఉంటే ఆ దులిపిన తర్వాత అమ్మమ్మే ఇంకా గింజలు అయితే కొట్టింది. కొట్టి అయితే ఎండబెట్టింది అనమాట. ఎండబెట్టిన చింతపండు అయితే మొత్తం తెల్లగా ఉంటుంది కదా, అదైతే రాలగొట్టి ఒక డబ్బులో పెట్టాము. డబ్బాలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజులు ఎర్రగా అలానే ఉంటుంది, గట్టిగా అవుతుంది. కానీ ఇంకా చింతపండు కొట్టిన తర్వాత ఇక్కడ అయితే అటుకులు అయితే పోపు చేస్తున్నాను అనమాట. పోపు చేయడం అయితే అయిపోయింది. పోపు చేసిన ఇంకా అటుకుల వీడియో అయితే షార్ట్ వీడియో ఉంది చూడండి. కెమెరా అయితే కొంచెం క్లారిటీగా అయితే రాలేదన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి.